Vijay Deverakonda హీరోగా గౌతమ్ తిన్ననూరి దర్శకత్వంలో తెరకెక్కుతున్న కింగ్డమ్ సినిమా హైప్ ను రెట్టింపు చేస్తోంది. షూటింగ్ పూర్తయిన ఈ చిత్రం రిలీజ్ వాయిదా పడింది. రీషూట్ తో మరింత ఉత్కంఠగా మారిన ఈ సినిమా విశేషాలు ఇప్పుడు చూద్దాం.
మళ్లీ రావా, జెర్సీ లాంటి బ్లాక్ బస్టర్స్ తో అలరించిన గౌతమ్ తిన్ననూరి విజయ్ దేవరకొండతో కింగ్డమ్ సినిమాతో మరో సంచలనం సృష్టించేందుకు సిద్ధమయ్యారు. ఈ భారీ యాక్షన్ డ్రామా షూటింగ్ పూర్తి కాగా పోస్ట్ ప్రొడక్షన్ జోరందుకుంది. సినిమాను మరింత ఉత్తేజకరంగా తీర్చిదిద్దేందుకు గోవాలో కీలక సన్నివేశాల రీషూట్ జరిగింది. విజయ్ ఈ షెడ్యూల్లో పాల్గొన్నట్టు తెలుస్తోంది. సంగీత దర్శకుడు అనిరుద్ రవిచందర్ రీ రికార్డింగ్ కోసం అదనపు సమయం కోరడంతో రిలీజ్ జూలై 4కి వాయిదా పడింది. భాగ్యశ్రీ బోర్సే కథానాయికగా నటిస్తున్న ఈ చిత్రాన్ని Sithara entertainments, Fortune 4 cinemas banner పై నాగవంశీ, సాయి సౌజన్య నిర్మిస్తున్నారు. కంటెంట్ అత్యుత్తమంగా ఉండాలని నిర్మాతలు టీంకు సూచించారు. పాన్ ఇండియా స్థాయిలో రూపొందుతున్న ఈ చిత్రం విజయ్ అభిమానులకు భారీ వినోదాన్ని అందించనుంది.
ఆర్య సినిమా ఫ్రాంచైజీ మళ్లీ సంచలనం సృష్టించనుంది. ఆశీష్ రెడ్డితో ఆర్య 3 రూపొందుతోంది. సుకుమార్ కథ, స్క్రీన్ ప్లే అందిస్తూ సహ నిర్మాతగా వ్యవహరిస్తున్నారు.
2004లో విడుదలైన ఆర్య సినిమా అల్లు అర్జున్, సుకుమార్, దిల్ రాజు కెరీర్లో ల్యాండ్ మార్క్ గా నిలిచింది. ప్రేమ కథలకు కొత్త రంగు పులిమిన ఈ చిత్రం బాక్సాఫీస్ ను కుదిపేసింది. ఆర్య 2 అంతగా ఆకట్టుకోలేకపోయినా అభిమానుల మనసులో చెరగని ముద్ర వేసింది. ఇప్పుడు ఆర్య 3 టైటిల్ రిజిస్ట్రేషన్ తో మరోసారి హైప్ మొదలైంది. అల్లు అర్జున్ పుష్ప 3, అట్లీ త్రివిక్రమ్ ప్రాజెక్టులతో బిజీగా ఉండడంతో ఈ చిత్రంలో దిల్ రాజు సోదరుడు శిరీష్ వారసుడు ఆశీష్ రెడ్డి హీరోగా నటిస్తున్నారు. రౌడీ బాయ్స్, లవ్ మీ సినిమాలతో గుర్తింపు తెచ్చుకున్న ఆశీష్ ప్రస్తుతం దేత్తడిలో నటిస్తున్నారు. సుకుమార్ కథ, స్క్రీన్ ప్లే సమకూరుస్తుండగా సహ నిర్మాతగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. సుకుమార్ సహాయ దర్శకుడొకరు ఈ సినిమాలో దర్శకుడిగా పరిచయం కానున్నారు. శ్రీ వెంకటేశ్వర క్రియేషన్స్, సుకుమార్ రైటింగ్స్ బ్యానర్లపై రూపొందుతున్న ఈ చిత్రం ప్రీ ప్రొడక్షన్ దశలో ఉంది. ఆర్య 3 షూటింగ్ త్వరలోనే ఆరంభం కానుంది.
దర్శకుడు వెంకీ అట్లూరి మరో బ్లాక్ బస్టర్ కు సిద్ధమవుతున్నారు. సూర్య సినిమా పూర్తయిన వెంటనే ధనుష్ తో మరో చిత్రం ప్లాన్ చేస్తున్నారు. స్టార్ సినిమాతో సంచలనం సృష్టించిన ఈ జోడీ మళ్లీ యూత్ ను ఆకట్టుకోనుంది.
వెంకీ అట్లూరి దర్శకత్వంలో సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్లో రూపొందుతున్న కొత్త చిత్రం సూర్య హీరోగా, మమితా బైజు హీరోయిన్ గా షూటింగ్ ప్రారంభమైంది. నాగవంశీ నిర్మాణంలో గ్రాండ్ పూజా కార్యక్రమంతో ఈ సినిమా లాంచ్ అయింది. ఈ ప్రాజెక్టు పూర్తయిన వెంటనే వెంకీ ధనుష్ తో మరోసారి జతకట్టనున్నారు. గతంలో సార్ సినిమాతో తెలుగు, తమిళ ప్రేక్షకులను ఆకట్టుకున్న ఈ కాంబో ఇప్పుడు యూత్ కు కనెక్ట్ అయ్యే కొత్త కథతో రాబోతోంది. సితారా బ్యానర్ లోనే రూపొందనున్న ఈ చిత్రం బాక్సాఫీస్ ను షేక్ చేయడం ఖాయమని అంటున్నారు. ఇటీవల శేఖర్ కమ్ముల దర్శకత్వంలో ధనుష్ నటించిన కుబేరా సినిమా ఆడియో లాంచ్ చెన్నైలో ఘనంగా జరిగింది. ఇప్పుడు వెంకీ ధనుష్ కలయికలతో మరోసారి సినిమా లవర్స్ కు సరికొత్త అనుభవం అందనుంది.
మళ్ళీ రయా సెలవని అంటాని కంట తడి.